UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
హాయ్ అండి, ఎలా ఉన్నారు?
హాయ్ అండి, Fine and good.
Vizag వచ్చారు.
అవును,
ఎలా అనిపిస్తుంది మళ్ళీ వైజాగ్?
అంటే ప్రతి సంవత్సరం గాజువాకు పిలుస్తారు ఈవెంట్ కు. అక్కడ గణేష్ అని పెద్ద వినాయకుడు పెడతాడు గాజువాకలో, యూత్ అన్నట్టు చాలా ఫేమస్ అయినా. ప్రతి సంవత్సరం పెట్టి మనం పిలుస్తాం అన్నట్లు. మా టీం మొత్తం వచ్చాం ఈసారి అన్నట్లు. అందరం ఒక 7-8 మంది దాకా వచ్చాము. వచ్చినప్పుడల్లా బీచ్ వచ్చి కంపల్సరీ రీల్స్ చేసుకుని, ఆ బీచ్ అంటే బాగా ఇష్టం, వైజాగ్ లో ఫేమస్ అంటే బీచ్, బాగా లొకేషన్ బాగుంటుంది కాబట్టి సరదాగా వచ్చి బీచ్ లో కొన్ని రీల్స్ చేసుకుని వెళ్తాం ఇప్పుడు.
సో మీకు వైజాగ్ లో బాగా నచ్చిన ప్లేస్ బీచ్.
ఆ బీచ్ ఇంకా
బీచ్ ఎందుకు ఇష్టం అంటే ఏం చెప్తారు?
నీళ్ళు ఉంటాయి కాబట్టి బీచ్ ఇష్టం
నీళ్ళు ఉంటాయి కాబట్టి. బీచ్ అంటే నీళ్ళే ఉంటాయండి, అంతకు మించి ఏమి ఉండవు, ఇసుక ఉంటది.
ఉంటాయి. కానీ చాలా మంది మొగోళ్ళు యూత్ అందరు వస్తుంటారు, లవర్స్ వస్తుంటారు, ఫ్యామిలీస్ వస్తుంటారు చాలా మంది చూడనీకి. అట్లా సరదాగా మజా అనిపిస్తది. అందరిని చూస్తుంటే మాకు కూడా ఒక థ్రిల్ ఉంటుంది. మళ్ళీ బీచ్ వాటర్ దుంకులాడుతుంటే మజా ఉంటది అన్నట్లు.
నువ్వురా నువ్వు మాట్లాడు, నువ్వు కూడా మాట్లాడు.
ఆ కిక్కే వేరే ఉంటది వైజాగ్ లో కాబట్టి అందుకని ఇంకా బీచ్ కి వస్తాం అన్నట్టు.
అది మాట్లాడి
హైదరాబాద్ లో ఏమి ఇష్టం మరి?
ఇంకెవరు?
హైదరాబాద్ లో మాకు చార్మినార్, ట్యాంక్ బండ్ అంటే ఫేమస్ మాకు.
నువ్వు కూడా లక్ష్మ మీరు
అక్కడ గోల్కొండ అక్కడ వెళ్తాం కాబట్టి మాకు అది అక్కడ ఫేమస్ మాకు.
ఇంకెవరు మాట్లాడు?
ఎందుకంటే హైదరాబాద్ లో బీచ్ లేదు కాబట్టి అంత థ్రిల్ ఉండదు కాబట్టి మాకు చార్మినార్ అండ్ గోల్కొండ, మాకు ట్యాంక్ బండ్ అంటే చాలా ఫేమస్.
ఈ మధ్యన రీల్స్ ఫుల్ దంచి కొడుతున్నారుగా.
ఆ ఇన్స్టా రీల్స్ బాగా అని ఈ మధ్యలో బాగా ట్రై చేస్తున్నాను అట్లా.
షాక్ అయ్యారా?
ఎందుకంటే ఇంకా జనాలు కూడా బాగా నా రీల్స్ ఇష్టపడతారు కాబట్టి ఆ ఇన్స్టాలో రోజు 2 రీల్స్ పెట్టుకుంటారు.
అంత సడన్ గా అరకండి పాపం, ఆయన హార్ట్ అటాక్ వస్తుంది.
అందరు చేసేది ఆయన చేసేది.
ఏమో మీరు అంత సడన్ గా అరకండి. చెప్పండి.
ఆయన అరిసి అరిసి మెంటల్ ఖరాబ్ అయింది
మెంటలే ఖరాబ్ అయిందా, బ్రెయిన్?
మొత్తం మైండ్.
మరి నువ్వు చేస్తావు షాక్ అయ్యారా అని.
కానీ ఈయన మా ఎంబడి ఉండి దగ్గర దగ్గర ఒక 30 లక్షల దాకా సంపాదించుకున్నాడు.
అబ్బో, మరి మీరు?
మేమేం సంపాదించలేదు. కానీ మాకు ఏ రోజు ఒక బీర్ కానీ ఒక బిర్యానీ కానీ ఏం 1 రూపీ పెట్టాడు.
నా interview అరే ఇది నా ఇంటర్వ్యూ.
ఎందుకంటే ఎప్పుడు ఇప్పుడు టికెట్ కూడా మేమే పెట్టాం తనకు.
ఏ బస్
నీ పెట్టావా? నిజం సత్యధర్మం చేసుకో, ఎప్పుడు పెట్టావురా?
ఈ గ్యాప్ లో వీళ్ళు కొట్టేసుకుంటున్నారు ఫుల్ గా.
అన్ని అబద్ధాలు. వీడు ఒక రూపాయి పెట్టాడు. మా దగ్గర 30-40 లక్షలు సంపాదించుకుడు రైతు అని చెప్తాడు. వీడు చేసే పనులు సగము, ఏ బిల్డప్ ఎత్తుడు మాత్రం చాలా ఎక్కువ.
మేడం interview నాదే వాడిదే, ఇంటర్వ్యూ నాదే
మీరు నమ్మితే
ఆయన చెప్పండి,
వాడిదే.
ప్రజలకే తెలుస్తుంది ఎవరు ఎలాంటారు.
మీ గురించి మీరు చెప్పండి.
అది ఏం లేదు చెప్పడానికి కూడా.
నా గురించి నేను గొప్ప చెప్పుకోలేను. నేనైతే జెన్యున్ గా ఉంటాను, నాకు నచ్చినట్లు రీల్స్ చేస్తుంటాను.
కాదు మరి వైజాగ్ లో రీల్స్ చేయట్లేదు ఎందుకు?
సరదా ఎందుకు వచ్చిన బీచ్ రీల్స్ చేయనీకనే కదా, అందుకే షార్ట్ వేసుకుని
ఇది ఒక రీల్ చేయండి.
హలో
వచ్చాను. నీళ్ళలో పండుకుని పోలరాడదామని వచ్చాను.
పండుకొని పొరలాడతారా?
మట్టి వేసుకుని ఇలా ఫన్నీగా బాగుంటుంది.
హలో హాయ్ అని ఒక మెసేజ్ పెట్టు.
అయిపోయిందా రీల్?
ఆ రీల్స్ అంటే ఇప్పుడు చేస్తాం. ఇంక మీరు ఇంటర్వ్యూ కోసం అని వెయిట్ చేస్తున్నాం.
మరి ఇంత లేట్ అయిపోతే మళ్ళీ లైట్ ఎలా వస్తుంది?
ఏం ఫోన్ లైట్ వేసుకుని చేసుకుంటే పర్వాలేదు.
ఓ చాలా పగడబందిగా
బీచ్లో
అంటే మాకు చాలా మంది మొబైల్స్ ఉన్నాయి కదా, అందరు లైట్ పడతారు, నేను అక్కడ రీల్ చేస్తాను.
వచ్చారనమాట. ఏ సాంగ్ కో
ఏదంటే అది చేస్తాం.
ఏదంటే అదే, ఒక ప్రీ ప్లాన్ లేదు.
అంటే ఇప్పుడు మనం చేసే టైంలో ఏం చేయలేము.
అంటే ఇప్పుడు ఇసుక వేసుకోవాలన్నా వాటర్ వేసుకోవాలన్నా కొంచెం
అంటే నాకు మైండ్కు అప్పుడప్పుడు ఒక టాక్ వస్తుంటది, ఇది చెయ్యాలని ఒక టాక్ రాదన్నట్లు. అప్పుడప్పుడు ఏం చేస్తాం మాకే తెలియదు.
ఆ తోటలోని స్ట్రక్చర్ చూసారని అంటున్నారా?
షాక్ అయ్యారా అంటాను.
నువ్వు షాక్ అవ్వలేదా?
చాలా మంది పిచ్చేస్తున్నారు.
నేను అవ్వలేదండి.
వాణి అమ్మాయి పేరు.
అంత అయింది రాలేదు.
హ్మ్.
This is కత్తర్ పాప తెలుసా?
I know. తెలుసు.
No, this is కత్తర్ పాప, your famous.
Yeah, I know.
చెప్పవే నువ్వు
ఆయన ఒకటి తెలిసే
<laughs>
తెలుసా? వాళ్ళ బాబు అన్నట్టు ఖత్తర్లో ఫేమస్ అండి గిన్నెలు తోమి.
ఇక్కడ కాదు.
గిన్నె.
ఇతను కూడా గిన్నెలు తోముతాడు ఇప్పుడు.
లేదు, ఖతర్లో నర్సుగా చేసావు కదా,
గిన్నెలు
లేదు
నర్సింగ్.
నర్సింగ్.
ఖత్తర్లో గిన్నెలు తోమి తోమి ఫేమస్ అయింది.
మాస్టర్
ఇతను కూడా ఇప్పుడు గిన్నెలు తోమి తోమి ఫేమస్ అవుతున్నాడు. కింద సబ్బు రుద్దుతాడు, సబ్బు రుద్ది బట్టలు వాష్ చేస్తాడు.
నేనైతే తోముతానండి, నిజమే చెప్తున్నాను.
మీరు నిజంగా ఇంట్లో పనులు చేస్తారా మీరు?
నేను చేస్తాను కంపల్సరీ.
ఏం పనులు చేస్తారు?
నేను ఒక ఎమ్మెల్యే ఇంట్లో వంట పని చేసేదాన్ని, బట్టలు అండ్ రూమ్ క్లీన్ చేయడం, ఒక ఆఫీస్ బాయ్ గా
ఒక వీడియోలు అది మంత్రులు వీడియో వాళ్ళు కూడా యాంకర్లు కూడా యాంకర్లు ఉంటారు మమ్మల్ని.
హ్మ్.
అలా చేసేవాడిని. ఇప్పుడు ఫేమస్ అయినాక ఇక మూవీస్, సీరియల్స్ అలాంటివి చేస్తాను.
హ్మ్. హ్మ్. ఎందుకు డాన్స్ చేసేస్తున్నారు? ఉదయం నుంచి వచ్చు కదా సార్.
మట్టి అంతా అంటుతుంది కాళ్ళకి.
పర్లేదు పర్లేదు.
అట్లా
ఓకే. సో ఇప్పుడు మరి శారీస్ కోసం మీరు బయటకు వెళ్తారా, అమ్మ వాళ్ళు ఎవరైనా తీసుకుంటారా?
అలా జనాలు కూడా చూపించాను.
లేదు, నేను కొన్ని ప్లేసెస్ చూస్తుంటాను, నాకు నచ్చిన ప్లేసెస్ లో కొన్ని నేను కొనుక్కుంటాను, షాపింగ్ చేస్తాను చాలా ఎక్కువ.
ఉమ్. ఉమ్. మీ షాప్, మీరు చీరలు ఎక్కడ కొంటారని చాలా మంది కామెంట్ సెక్షన్ లో అడుగుతున్నారు.
అవును, నేను ఎక్కడైనా వెళ్తుంటే ఆ షాప్ ఏదో నచ్చింది అనుకో, చీర బయట వేస్తే అక్కడికి వెళ్ళి చీర చూసి మళ్ళీ ఇంకా 2-3 చీరలు కొనుక్కొచ్చుకుంటాను.
ఆహా.
మళ్ళీ ఇష్టం ఎక్కువ వస్తే లక్కీలా టెన్స్ ఎక్కడంటే అక్కడ కొంటూనే ఉంటాను, నాకు ఇష్టం.
ఉమ్. ఉమ్.
సేజ్ బజార్ టెన్స్ లో అని కాదు, సేజ్ బజార్ లో కొన్ని షాపులు ఉంటాయి కదా, చిన్న చిన్నవి షాప్ల పేర్లు అట్లా అలాంటి జ్యోతి అట్లా కలెక్షన్.
ట్రెండ్స్ లో చీరలు ఉంటాయా? ఆ. ఓకే. ఉమ్.
నేను ఇన్స్టాగ్రామ్ లో కొన్ని పేజెస్ ఉంటాయి కానీ నాకు నచ్చవి, నేను కొన్ని వెళ్ళి షాప్కి వెళ్ళి కొంటాను.
ఓకే. ఉమ్. ఓకే. సో మంచిగా వైజాగ్ లో అయితే ఇప్పుడు పొర్లి డాన్స్ చేయడానికి వచ్చారనమాట.
ఫుల్ ఒక రీల్ చేయాలి మా బ్యాచ్ తో మొత్తం.
సూపర్. అదే ఏ సాంగ్ రియాక్ట్ అవ్వలేదు.
నాకు తెలియని ఒక సాంగ్ మామూలుగా జస్ట్ మాట్లాడుతూ ఒక రీల్ అని.
ఓకే, రైట్, thank you అండి.
ఓకే, బాయ్ అండి.
బాయ్ అండి.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.